Hi friends, good morning. Today very very special టమాటోతో పచ్చి మామిడికాయ పచ్చడి. మ్యాంగో, గ్రీన్ మిర్చి, tomato, curry leaves. This friends, చూడండి, టమాటో చిన్న చిన్న ముక్కలుగా తరగండి. పచ్చిమిర్చి cut into small pieces, green మిర్చి cut into small pieces. Friends, take a bowl, take some oil. ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో కొద్దిగా నూనె తీసుకోండి. నూనె వేడైన తర్వాత పోపు గింజలు వేయండి. Friends, look at this. చూసారు కదా, నూనెలో మనకు చక్కగా పోపు అయిపోయింది. Now add green మిర్చి, పచ్చిమిర్చిని వేయండి. యాడ్ సమ్ టర్మరిక్ పౌడర్, పసుపు. Add some one spoon salt, ఒక స్పూను ఉప్పు. చక్కగా ఫ్రై చేసుకోండి. This friends, చూసారు కదా, మనకు నూనెలో చక్కగా పచ్చిమిర్చి ఫ్రై అవుతుంది. Now add curry leaves, just fry in the oil. Look at this friends, everything is fried very well. చూసారు కదా, అన్ని చక్కగా ఫ్రై అయిపోయాయి. Now add tomatoes, add full tomatoes. Look at this friends, చూసారు కదా, టమాటాలు చక్కగా ఉడికించండి రెండు మూడు నిమిషాలు, మెత్తగా పేస్ట్ లాగా కావాలి. Look at this friends, చూసారు కదా, మనకు టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు చక్కగా ఫ్రై అయిపోయాయి ఆయిల్లో. Now add ginger garlic paste, అల్లం వెల్లుల్లి paste. Just mix it very well, చక్కగా కలపండి. Look at this friends, everything is cooked very well. చూసారు కదా, అన్నీ మనకు చక్కగా ఉడికిపోయాయి. టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి paste. Now just cool it, కొద్దిసేపు చల్లారబెట్టండి. Look at this friends, remove the skin. చూసారు కదా, మామిడికాయ తొక్క తీయండి, చిన్న చిన్న ముక్కలుగా తరగండి. Look at this friends, చూడండి, మామిడికాయ చిన్న చిన్న ముక్కలుగా తరగండి. Mango, raw mango cut into small pieces. Look at this friends, mango pieces shift into mixie jar. మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోండి. మనకు టమాటో చల్లగా అయిపోయింది. Now mix it very well. చక్కగా ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోండి. మామిడికాయ ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. No boiled raw mango. Friends, మనకు ఇందులో నుంచి ఇందులో చక్కగా షిఫ్ట్ అయిపోయాయి. Everything is shifted perfectly. Just grind it once. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. Friends, grind it once. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. Look at this friends, everything is grinded very well. చూసారు కదా, మనకు మిక్సీలో చక్కగా పేస్ట్ లాగా అయిపోయింది. Now add పోపు, పోపు గింజలు ఫ్రై చేసుకోండి. Look at this friends, how is it? చూసారు కదా, మనకు చక్కగా పచ్చి మామిడికాయ నాలుగు టమాటాలతో మంచి రుచికరమైన మామిడికాయ పచ్చడి తయారైపోయింది. Now everything is ready, ready to eat. Thank you watching friends. Try it once, enjoy friends.